అందరికీ నమస్కారం అండి. మొత్తం ఇక్కడికి వచ్చిన జర్నలిస్ట్ అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా thanks a lot for coming. Thiragabadara Swamy గురించి చెప్పాలంటే హానెస్ట్గా చెప్తున్నా, ఈ సినిమా అందరం ప్రాణం పెట్టి చేసాం. కానీ మాకంటే, మా డైరెక్టర్ కంటే, అందరికంటే ఎక్కువ కష్టపడి ఎక్కువ ప్రాణం పెట్టి చేసింది మా డిఓపి గారు అండి, జవహర్ రెడ్డి గారు. వితౌట్ హిమ్ ఈ సినిమా it wouldn't have happened this way. So thank you sir, thank you very much. ఇది మాత్రం నిజంగా నిజం అండి. మా అందరికంటే మేము త్వరగా పడుకుని పోతాం కాదు, మేము లేట్గా లేస్తాం కాదు, ఈయన మాత్రం పరిగెడుతూనే ఉంటారు. సో అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన. So thank you very much అండి. అండ్ మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు, thanks a lot అండి. రవికుమార్ చౌదరి గారు వచ్చి మీకు స్క్రిప్ట్ చెప్పగానే నేను గుర్తొచ్చినందుకు thank you very much for making me part of this film. And JB గారు, మా డైరెక్టర్ గారు చెప్పారు ఇందాక, అర్ధరాత్రి ఫోన్ చేసినా సరే అసలు విసుకోకుండా మాట్లాడతారని. ఒకవేళ ఆయన విసుక్కుంటే రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు ఆయనకి, అందుకే ఖచ్చితంగా తెలుసు. But you done a great job bro, thank you very much, thanks a lot. And Malvi, you are one of the best actors I worked with. Thanks a lot for being a part of this film. Thank you very much. And darling, నేను లెక్క పెట్టడం కూడా మానేస్తాను, మనిద్దరం కలిసి ఎన్ని సినిమాలు చేస్తాం అనేది. చేస్తూనే ఉండాలి. అంటే నీ కంపెనీ చాలా ఇష్టం నాకు. Thank you very much, thank you. And ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరికీ కూడా, అందరికీ పేరు పైన thanks a lot, thank you very much. And మా డైరెక్టర్ గారి గురించి చెప్పాలి. మా డైరెక్టర్ గారు, ఆయన గురించి అందరికీ తెలిసిందే, ఇప్పుడు చెప్తూ ఉంటారు 30 ఏళ్ళ ఇండస్ట్రీలో ఉన్నాను, మీరు అందరూ నన్ను చూస్తున్నారు అని చెప్పి. సో మీ అందరికీ తెలుసు ఆయన గురించి, ఎవరు చెప్పక్కర్లేదు. కానీ నాకు తెలిసి ఆయన కోపడిన తక్కువ మనుషులు నేను ఒక్కడినే. I'm glad to be that. Thank you sir, ముందుగా దానికి thanks. ఒక్కసారి ఎంత పిసరు కోపం కూడా చూడలేదు నేను. ఎవరికైనా చెప్తే ఆశ్చర్యపోతారు, అవునా ఏంటి రవికుమార్ చౌదరి గారు ఏమో కోపడలేదు, నేను ఎప్పుడు కోపడలేదు, మీ ఇద్దరు ప్రేమించుకున్నా కూర్చొని. But thanks a lot sir, thank you very much. నిజంగా thank you very much. మా Thiragabadara Swamy it's releasing in theatres very soon. So మా సినిమాని దయచేసి థియేటర్కి వెళ్ళి మాత్రమే చూడండి, పైరసీని అస్సలు ఎంకరేజ్ చేయొద్దు, థియేటర్కి వెళ్ళి మాత్రమే చూడండి. Thank you very much అండి, thanks a lot and thanks a lot again.
Thank you.